కాబట్టి దయచేసి ఆ రోడ్డు మీద ఉండేటటువంటి అందరూ కూడా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి
అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామం డెవలప్ చేసుకోండి. దొంగ మాటలు దొంగ వారు.
అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
కాబోయే ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలాగే గ్రామ పెద్ద నన్ను ప్రోత్సహించిన కోడూరు విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, అదేవిధంగా పెమ్మారెడ్డిపాలెం పంచాయతీ వాసులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓటేసినట్టు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఓటేసి అతను గెలిస్తేనే అది జగన్మోహన్ రెడ్డి గారికి చేరినట్టు, అవునా కదా? మీరు కోవూరు నియోజకవర్గంలో జరిగే పరిస్థితులను చూస్తుంటే కాబోయే ఎమ్మెల్యే గారు ఎవరని మీరు భావిస్తున్నారు? మీరు విన్నదాన్ని బట్టి ఎవరని అనుకుంటున్నారు? ప్రశాంత్ రెడ్డి గారని మీకు తెలుసు కదా. ప్రశాంత్ రెడ్డి గారు కాబోయే ఎమ్మెల్యే అని మీకు తెలుసు కదా, ప్రతి గ్రామంలో వింటున్నారు కదా. సో అలాంటప్పుడు మీరు మన పంచాయతీ మేలు కోరుకున్న వాళ్ళైతే ఆ వైసీపీ సైడ్ ఎవరున్నారో ఆ పది శాతం ఇరవై శాతం మంది మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేశారనుకోండి, ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఈ నియోజకవర్గంలో ఓడిపోయారు అనుకోండి, మీ ఓటు జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుందా? పోదు, మీ ఓటు మురిగిపోతుంది. మీరు నిజంగా ఈ పంచాయతీ క్షేమం కోరుకునే వాళ్ళైతే మీరు మేమంతా కష్టపడి అంతా సైకిల్ వైపు తిప్పాం కాబట్టి మీరు ప్రశాంత్ రెడ్డి గారి కోసం, మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి మంచి కోసం మీరు సైకిల్ మీద కానీ ఓటేస్తే మన పంచాయతీకి మెజారిటీ వస్తుంది. ఆ పది శాతం మంది మేలు కోరి మీరు సైకిల్ మీద కానీ ఓటేస్తే మెజారిటీ వస్తుంది. రేపు రోజున ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళి మా పంచాయతీలో ఇంత మెజారిటీ వచ్చింది అని అడిగితే మనకి పంచాయతీకి ఏం కావాలో అనేది వాళ్ళు చేసి పెడతారు, అవునా కదా?
కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ నేను ప్రతిరోజు ప్రతి దగ్గర చెప్తూ ఉంటాను, ఎంతో మంది యువకులు నా బిడ్డల్లాగా నన్ను ఒక అమ్మలాగా భావించి నాతో కలిసి నడుస్తామమ్మా అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి నేను మామూలుగా చెప్తా ఉంటాను. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను అని చెప్పి. కానీ అది ఇంకొకటి కూడా చెప్తుంటాను, యంగ్స్టర్స్ అంతా నాకు నేను చాలా జనరల్గా నేను చాలా పాజిటివ్ మనిషిని. యంగ్ పిల్లకాయలు అనుకుంటే ఏదైనా సాధించగలరు అని చెప్పి నేను ఎప్పుడు చెప్తుంటాను. ఇది వరకు కూడా నేను ఎప్పుడన్నా మా ఫౌండేషన్లో కానీ ఎక్కడన్నా నా ఇంటర్వ్యూలు చూసినా కానీ చెప్తుంటాను, ఎప్పుడు కూడా ఏ బిడ్డ కూడా ట్రై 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 అగైన్ అని చెప్తుంటాను. ఎందుకంటే ఎప్పుడు మనము ఏదైనా కోల్పోవచ్చు కానీ ధైర్యం అనే దాన్ని కోల్పోకూడదు. అది నేను ప్రతి బిడ్డకి చెప్తుంటాను. అందుకని అందరి పిల్లల్ని నేను అడుగుతున్నాను, నేను వచ్చినప్పటి నుంచి మీరంతా చైతన్యవంతులు చేయండి, మీ తల్లిదండ్రుల్ని, మీ గ్రామాల్లో వాళ్ళని, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. అంటే నేను సైకిల్ గుర్తుకి ఓటేసి సేలాగా మార్చండి అని చెప్పలేదు, వాళ్ళకి ఓటు విలువ అర్థమయ్యేలా వాళ్ళకి చెప్పండి. ఏది చేస్తా మంచో, ఏది జరిగితే వాళ్ళకి బాగుపడతారో ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి చెప్పేదాన్ని. ముఖ్యంగా చేసి చూపించాడని మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు అనిపించింది. నేను ఎమ్మెల్యే సీట్ నాకు అనౌన్స్ చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు వాళ్ళ అమ్మతోటి వాళ్ళ అక్కతోటి కలిసి, అమ్మ నేను మీతో చేరుతాను అని చెప్పాడు. ఆ రోజు చేరాడు కూడా. కానీ ఈ నాకు చాలా తక్కువ అవగాహన కాబట్టి ముప్పై ఐదు రోజులే అయింది నేను వచ్చి, నాకు పదే పదే చూస్తే తప్పితే ఇంకా గుర్తు పెట్టుకోలేనంత టైం ఇంకా నాకు రాలేదు. కానీ పెమ్మారెడ్డిపాలెం అని ఒక్క విజయాన్న మాత్రమే వస్తున్నాడు, సూర్య నా దగ్గరికి ఇప్పటి వరకు రాలేదు. అందరూ చాలా మంది వచ్చి రోజు కనిపిస్తుంటారు. కానీ ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ఆ బిడ్డ పడిన కష్టం ఏంటంటే ఈ ఊరంతా ఒకవైపుకి తిప్పాడు అని చెప్పి ఇప్పుడే నాకు అర్థమైంది. కాబట్టి మీరందరూ, మిమ్మల్ని అందరినీ నేను నా బిడ్డలాగే అనుకుంటున్నాను. సూర్యకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా మీకందరికీ చెప్తున్నాను, నేను తప్పకుండా ఆల్రెడీ చెప్పున్నాను నేను, ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. ఇఫ్కో సెజన్ మాత్రం మీ అందరికీ పారిశ్రామిక వాడుగా చేసి అంకితం చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ అది, అది తప్పకుండా చేసి తీరుతామని మీ అందరికీ మరోసారి మీ రుణం ఎట్ట తీర్చుకోవాలంటే అదొకటే నేను చేయగలను, నేను ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా.
Please subscribe my channel.